Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం కేంద్ర ఆర్థిక సర్వే 2023-24కి సంబంధించి చాలా ముఖ్యమైన ప్రశ్నలు అయితే చూద్దామండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. సో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఓకే, ఈ కేంద్ర ఆర్థిక సర్వేలోని ప్రశ్న చూసే ముందు అసలు ఆర్థిక సర్వే అంటే ఏంటి అనేది చూద్దామండి. ఆర్థిక సర్వే అంటే గత సంవత్సర కాలంలో దేశ ఆర్థిక పనితీరును, రాబోయే సంవత్సరంలో ఆర్థికంగా ఎదురయ్యే సవాళ్లను ముందుగా అంచనా వేసి చెప్పేదే ఆర్థిక సర్వే అండి. ఆర్థిక మంత్రిత్వ శాఖకు చెందిన ఎకనామిక్ అఫైర్స్ డిపార్ట్మెంట్లోని ఎకనామిక్ డివిజన్ సర్వేని అయితే రూపొందిస్తుంది ఈ సర్వేని. సో తొలుత 1950-51 సంవత్సరం నుంచి ఆర్థిక సర్వేను బడ్జెట్తో పాటు ప్రవేశపెట్టేవారు. 1964 తర్వాత బడ్జెట్కి ఒకరోజు ముందు ప్రవేశపెట్టే సాంప్రదాయం అయితే మొదలైందండి. ఓకే, సో ఇది ఆర్థిక సర్వే అంటే. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ అండి, క్రింది ఇచ్చిన అంశాలలో సరైన వాటిని గుర్తించండి అన్నాడు. నెంబర్ 1, 2024 మార్చి నాటికి దేశంలో ఉన్న విదేశీ మారక నిల్వలు 646.4 బిలియన్ డాలర్లు. నెంబర్ 2, 2023-24 ఆర్థిక సంవత్సరంలో 68 బిలియన్ డాలర్ల విదేశీ మారక నిల్వలు పెరిగాయి. నెంబర్ 3, 2023-24లో 8.2%గా ఉన్న భారత ఆర్థిక వృద్ధి పారిశ్రామిక రంగానికి ఊతం ఇచ్చింది. ఈ రంగంలో వృద్ధి రేటు 9.5%గా నమోదైంది. నెంబర్ 4, భారతదేశ ఎలక్ట్రానిక్ తయారీ రంగంలో ఎగుమతులు 1.9 లక్షల కోట్లకు పెరిగాయి అని ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో సరైనవేవి అని అడిగాడు. ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ 1, 3 సరైనవి, ఆప్షన్ బి 2, 3, 4 సరైనవి, ఆప్షన్ సి 1, 4 సరైనవి, ఆప్షన్ డి 1, 2, 3, 4 సరైనవి అని ఇవ్వడం జరిగిందండి. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, 1, 2, 3, 4 సరైనవండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 ప్రకారం వస్తు సేవల ప్రపంచ ఎగుమతుల్లో భారత్ మార్కెట్ వాటా ఫైనాన్షియల్ ఇయర్ 2024లో ఎంత శాతంగా ఉంది అన్నాడు. సో ఆప్షన్స్లో మనకి option A 1.2%, option B 1.5%, option C 1.8%, option D 2.0% అని చెప్పించాడు. ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1.8% అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 సాంప్రదాయకంగా ఎంత శాతం వాస్తవ జీడిపి వృద్ధిని అంచనా వేసింది అని ఇచ్చాడు. ఆప్షన్స్లో option A 6.1% to 6.5%, option B 6.5% to 7, option C 6.8% to 7.3, option D 7.4% to 8%. So ఎంత వాస్తవ జీడిపిని వృద్ధిని అంచనా వేసిందంటే ఆన్సర్ ఆప్షన్ బి అండి, 6.5% to 7%. Okay, నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఎంతమందికి ఉచిత ఆహార ధాన్యాలను అందించగలిగింది? Option A 61.4 crores, option B 81.4 crores, option C 71.4 crores, option D 91.4 crores. ఎంత ఆహార ధాన్యాలను అందించగలిగిందంటే ఆన్సర్ ఆప్షన్ బి అండి, 81.4 క్రోర్స్ అండి. ఓకే, 81.4 కోట్లను ఉచిత ఆహార ధాన్యాలను అయితే అందించగలిగిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యాలని గుర్తించండి అన్నాడు. ఆప్షన్ 1, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల రంగానికి రుణలభ్యత వృద్ధి 2022 జనవరి నవంబర్ కాలంలో సగటున 30.5% దాటింది. నెంబర్ 2, ఆర్థిక సంవత్సరం 23 తొలి 8 నెలల్లో కేంద్ర ప్రభుత్వ మూలధన వ్యయం 63.4% దాకా పెరిగింది. నెంబర్ 3, ఆర్బీఐ అంచనా మేరకు ఆర్థిక సంవత్సరం 23లో మొత్తం ద్రవ్యోల్బణం 6.8% కాగా ఇది లక్ష్య పరిధి కన్నా ఎక్కువ అని ఇవ్వడం జరిగిందండి. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 3 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3 ఇచ్చారండి. ఆన్సర్ ఆప్షన్ డి అండి. సో 3 కరెక్టే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 ప్రకారం మొత్తం పన్నులో ఎంత శాతం ప్రత్యక్ష పన్నుల నుండి మరియు మిగిలిన ఎంత శాతం పరోక్ష పన్నుల నుంచి సేకరించబడింది అన్నారు. ఆప్షన్స్లో option A 50% 50%, option B 55% 45%, option C 60% 40%, option D 45% 55%. Answer option B అండి, 55% 45% అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, video చూస్తున్న ప్రతి ఒక్కరికి సజెషన్ అండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ని నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే, సో చూడండి, కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 ప్రకారం వ్యవసాయం దాని అనుబంధ రంగం గత 5 ఏళ్లలో స్థిరమైన ధరలతో సగటు వార్షిక వృద్ధి రేటు ఎంత శాతం నమోదు చేసింది అన్నాడు. ఆప్షన్స్లో option A 4.18%, option B 4.78%, option C 5.18%, option D 5.78%. Okay, so C వచ్చి 5.18%, డి వచ్చి 5.78% అండి. ఓకే, సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 4.18%. Okay, so next question, కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 ప్రకారం సరఫరా వైపు ఫైనాన్షియల్ 24లో 2011-12 ధరల ప్రకారం స్థూల విలువ జోడింపు జీవీఏ ఎంత శాతం పెరిగింది అన్నాడు. సో ఆప్షన్స్లో option A 5.2%, option B 4.2%, option C 7.2%, option D 7.9%. Answer option C అండి, 7.2%. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 ప్రకారం రిటైల్ ద్రవ్యోల్బణం ఫైనాన్షియల్ ఇయర్ 23లో 6.7% నుంచి ఫైనాన్షియల్ ఇయర్ 24లో ఎంత శాతానికి తగ్గింది? సో ఆప్షన్స్లో option A 3.5%, option B 5.4%, option C 6.1%, option D 4.9%. So answer వచ్చేసి ఆప్షన్ సి అండి, 6.1%. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 2014-15 నుండి గ్రామ సడక్ యోజన కింద ఎన్ని కిలోమీటర్ల రహదారి నిర్మాణం పూర్తయింది? జూలై 10, 2024 నుండి. సో ఆప్షన్స్లో మనకు ఆప్షన్ ఏ 15.14 లక్షల కిలోమీటర్లు, ఆప్షన్ బి 22.45 లక్షల కిలోమీటర్లు, ఆప్షన్ సి 14.67 లక్షల కిలోమీటర్లు, ఆప్షన్ డి 20.21 లక్షల కిలోమీటర్లు ఇచ్చాడు. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 15.14 లక్షల కిలోమీటర్లు అండి. సో ఇవండి వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఆర్థిక సర్వే అంటే గత సంవత్సరం.